రామ కథ వినగా హాయి కదా, దీనిలోనున్న సుధా దీనిలో లేదు కదా. వినుమా రామ కథ వినగా హాయి కదా. దేవతలు పడు దేవతలు పడు బాధ తీర్పహరి మది నుంచి ఈ వసుధ కౌశల్యా దేవికి నిజనియించి రావణను హతమార్చే రాముడై వెలసె కదా. వినుమా రామ కదా వినగా హాయి కదా. హరుని విల్లును విడిసి అవన జన ఉదయించి పరశురామును బంగా పరిచయాతన దృంచి ధరణదాతన కోడే తన పురము సేరే కదా. వినుమా రామ కదా వినగా హాయి కదా. దీనిలో నున్న సుధా దీనిలో లేదు కదా. వినుమా రామ కదా వినగా హాయి కదా. కైకవరమును రాముడు కననంబును పూజని కాంత సౌమిత్రులతో కలత గంధ కనదిని ఏకదీక్షగా పదునాలుగేండ్లు వసించే కదా. వినుమా రామ కదా వినగా హాయి కదా. కైకవరమును రాముడు కననంబును పూజని కాంత సౌమిత్రులతో కలత గంధక మదిని ఏక దీక్షగా పదునాలుగేండ్లు వసించే కదా. వినుమా రామ కదా వినగా హాయి కదా. దీనిలో నున్న సుధా దేనిలో లేదు కదా. వినుమా రామ కదా వినగా హాయి కదా. భరతుడన్నను సేరి భక్తిగా పిలువ విని భావ్యమామున తండ్రి వాక్యమే దాటుటని పాదుకులు ఇడియతని వదార్చె పంపె కదా. వినుమా రామ కదా వినగా హాయి కదా. దీనిలో నున్న సుధా దేనిలో లేదు కదా. వినుమా రామ కదా వినగా హాయి కదా. అంతలో రావణుడు అవన జని గునుకోవ అతి చింతతో రాముడు ఆమె బావ ఆ జటాయువుడు సీత హరణంబు దెల్పె కదా. వినుమా రామ కదా వినగా హాయి కదా. దీనిలోనున్న సుధా దేనిలో లేదు కదా. వినుమా రామ కదా వినగా హాయి కదా. దూత సేతను భార్య దుస్థితిని గ్రహించి సేతువును బంధించి శరీరామును దృంచి సీతతో క్షేమముగా శరణయ్యోధ్య కదా. వినుమా రామ కదా వినగా హాయి కదా. దీనిలో నున్న సుధా దీనిలో లేదు కదా. వినుమా రామ కదా వినగా హాయి కదా. పొలములెంగిలివైనా భక్తియే మూలమని కులము. ఓకేనా?
ఓకే. ఓకే.
పరిచయతన దృంచి ధరణదాతన కోడి తన పురము సేరే కదా. వినుమా రామ కదా వినగా హాయి కదా. దీనిలో నున్న సుధా దీనిలో లేదు కదా. వినుమా రామ కదా వినగా హాయి కదా. కైకవరమును రాముడు కననంబును పూజని కాంత సౌమిత్రులతో కలతగంధ కనటిని ఏకదీక్షగా పదునాలుగేండ్లు వసించే కదా. వినుమా రామ కదా వినగా హాయి కదా. కైకవరమును రాముడు కననంబును పూజని కాంత సౌమిత్రులతో కలత జందక మదిని ఏక దీక్షగా పదునాలుగేండ్లు వసించే కదా. వినుమా రామ కదా వినగా హాయి కదా. దీనిలో నున్న సుధా దేనిలో లేదు కదా. వినుమా రామ కదా వినగా హాయి కదా. భర్తడన్నము సేరి భక్తిగా పిలువ విని భావ్యమామున తండ్రి వాక్యమే దాటుటని పాదుకులు ఇడియతని వదార్చె పంపె కదా. వినుమా రామ కదా వినగా హాయి కదా. దీనిలో నున్న సుధా దేనిలో లేదు కదా. వినుమా రామ కదా వినగా హాయి కదా. అంతలో రావణుడు అవనజని గునుకోవ అతి చింతతో రాముడు ఆమె నెదుకుజుబావ ఆ జటాయువుడు సీత హరణంబు దెల్పె గదా వినుమా రామ కదా వినగా హాయి కదా. దీనిలోనున్న సుధా దేనిలో లేదు కదా వినుమా రామ కదా వినగా హాయి కదా. దూత సేతను భార్య దుస్థితిని గ్రహించి సేతువును బంధించి శరీరావను దృంచి సీతతో క్షేమముగా శరణయ్యోధ్య కదా వినుమా రామ కదా వినగా హాయి కదా. దీనిలో నున్న సుధా దీనిలో లేదు కదా వినుమా రామ కదా వినగా హాయి కదా. పొలములింగిలివైనా భక్తియే మూలమని కులము ఏదయ్యున్నా గుణము కావలయనని అలసబరి ఫలములను అతి ప్రేమగా తినును కదా వినుమా రామ కదా వినగా హాయి కదా. దీనిలో నున్న సుధా దేనిలో లేదు కదా వినుమా రామ కదా వినగా హాయి కదా. సూక్ష్మ రూపుడు కోటి సూర్య ప్రకాశుండు లక్ష్మణరావు నడా లక్ష్యము కలవాడు ఈష్మితలిని బుధులు ఈష్మితలిని బుధులు ఇష్టదైవంబు కదా వినుమా రామ కదా వినగా హాయి కదా. దీనిలో నున్న సుధా దేనిలో లేదు కదా వినుమా రామ కదా వినగా హాయి కదా. గురుగారు నమస్తే, మీ పాదాలు నమస్తే అంటే పాట పంపించండి చూసుకోండి, ఓకేనా? వినుమా రామ కదా వినగా హాయి కదా. దీనిలోనున్న సుధా దేనిలో లేదు కదా వినుమా రామ కదా వినగా హాయి కదా. దేవతలు పడు బాధ తీర్పహరి మది నుంచి ఈ వసుధ కౌశల్యా దేవికి నిజనించి రావణను హతమార్చే రాముడై వెలస కదా వినుమా రామ కదా వినగా హాయి కదా. హరుని విల్లును విడిసి అవన జన ఉదయించి పరశురామును బంగా పరిచయాతన దృంచి ధరణదాతన కోడి తన పురము సేరే కదా వినుమా రామ కదా వినగా హాయి కదా. దీనిలో నున్న సుధా దేనిలో లేదు కదా వినుమా రామ కదా వినగా హాయి కదా. కైకవరమును రాముడు కననంబును పూజని కాంత సౌమిత్రులతో కలతజందకమదిని ఏకదీక్షగా పదునాలుగేండ్లు వసించే కదా. వినుమా రామ కదా వినగా హాయి కదా. కైకవరమును రాముడు కననంబును పూజని కాంత సౌమిత్రులతో కొరత చందకమదిని ఏకదీక్షగా పదునాలుగేండ్లు వసించే కదా. వినుమా రామ కదా వినగా హాయి కదా. దీనిలోనున్న సుధా దేనిలో లేదు కదా. వినుమా రామ కదా వినగా హాయి కదా. భరతుడన్నను సేరి భక్తిగా పిలువ విని భావ్యమామున తండ్రి వాక్యమే దాటుటని పదుకులు ఇడియతని వదార్చె పంపె కదా. వినుమా రామ కదా వినగా హాయి కదా. దీనిలో నున్న సుధా దేనిలో లేదు కదా. వినుమా రామ కదా వినగా హాయి కదా. అంతలో రావణుడు అవన జని గునుకోవ అతి చింతతో రాముడు ఆమె నెదుగుజు బావ ఆ జటాయువుడు సీత హరణంబు దల్పె కదా. వినుమా రామ కదా వినగా హాయి కదా. దీనిలోనున్న సుధా దేనిలో లేదు కదా. వినుమా రామ కదా వినగా హాయి కదా. దూత సేతను భార్య దుస్థితిని గ్రహించి సేతువును బంధించి శరీరామును దృంచి సీతతో క్షేమముగా శరణయ్యోధ్య కదా. వినుమా రామ కదా వినగా హాయి కదా. దీనిలో నున్న సుధా దీనిలో లేదు కదా. వినుమా రామ కదా వినగా హాయి కదా. ఫలములెంగిలివైనా భక్తియే మూలమని కులము ఏదయ్యున్నా గుణము కావలయనని అలసబరి ఫలములను అతి ప్రేమగా తినును కదా. వినుమా రామ కదా వినగా హాయి కదా. దీనిలో నున్న సుధా దేనిలో లేదు కదా, వినుమా రామ కదా వినగా హాయి కదా. సూక్ష్మ రూపుడు కోటి సూర్య ప్రకాశుండు, లక్ష్మణరావు నడా లక్ష్యము కలవాడు, ఈష్మితలిని బుధులు ఈష్మితలిని బుధులు ఇష్టదైవంబు కదా, వినుమా రామ కదా వినగా హాయి కదా. దీనిలోనున్న సుధా దీనిలో లేదు కదా, వినుమా రామ కదా వినగా హాయి కదా. గురుగారు నమస్తే, మీ పాదాలు నమస్తే అంటే పాట పంపించండి చూసుకోండి.